నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రోడ్డు విస్తరణ పనుల్లో అధికారుల నిర్లక్ష్యం, ప్రమాదాల బారిన పడుతున్న వాహన చోదకులు. చేర్యాల రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా చేర్యాలలో చేపట్టిన రోడ్డు విస్తరణ అనేక మంది ప్రయాణికులకు ప్రమాదాలకు కారణమవుతుంది. ఇటీవలే ఇద్దరు మృత్యువాత పడ్డప్పటికీ అధికారుల్లో ఏమాత్రం మార్పు లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. సిద్దిపేట జిల్లాలోని దుద్దెడ క్రాసింగ్ నుండి జనగామ వరకు చేపట్టిన రోడ్డు విస్తరణ పనులు చురుకుగా సాగుతున్నాయి. చేర్యాల మున్సిపల్ పరిధిలో జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులలో అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఒకేసారి రోడ్డు ఇరువైపులా తవ్వకాలు ప్రారంభించడంతో దుమ్ము ధూళితో వ్యాపారస్తులకు ఇబ్బందులు కలగడమే కాకుండా వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నేడు చేర్యాల స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలో చేపట్టిన రోడ్డు విస్తరణ పనుల్లో సుమారు పన్నెండు మంది గాయపడినట్లు స్థానికులు తెలిపారు. ఇలాంటి సంఘటన మళ్లీ పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలని స్థానికులు కోరుతున్నారు. లేని ఎడల ఉన్నతాధికారులు స్పందించే వరకు రోడ్డు పనులు అడ్డుకుంటామని వాళ్ళు హెచ్చరించారు.
నేషనల్ హైవే వరకు చే ప్రారంభించడం జరిగింది. ఎలాంటి అధికారులు కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షించకుండా మనుషుల ప్రాణాలకు ఈ ఎన్హెచ్ ఎన్హెచ్ అంటే బాగా రద్దీ ఉన్నదాన్ని ఎన్హెచ్ నేషనల్ హైవే అంటారు. అలాంటిది ఇక్కడ ఎలాంటి బోర్డులు కూడా పెట్టకుండా వారు ఇష్టానుసారంగా వాళ్ళు పనిచేస్తున్నారు. వీళ్ళు బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకు తెలుగు రాదు, మాకు మాకు వాళ్ళ భాష రాదు. వాళ్ళ ఇష్టానుసారంగా ఇవాళ ఉదయము ఉదయం ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది కింద పడ్డారు. కింద పడి చేతులు ఒక నలుగురు ఇద్దరు ఆడపిల్లలకు కూడా చేతులు విరిగిపోయాయి. పాపం వారిని ఇవాళ ఎవరు రక్షించాలి? నేషనల్ హైవే అథారిటీ అంటే ఎంత పెద్ద డిఈ గారు, ఈఈ గారు ఈ పర్యవేక్షణలో ఈ ఈ పనులు జరగాలి. అలాంటిది ఒక రోడ్డు జరిగిన కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ రోడ్డు పెట్టుకోవాలి. అలాంటి వాళ్ళు ఇష్టానుసారంగా రోడ్లు పెట్టుకుంటూ ఇక్కడ మిషన్లు పెట్టుకుంటూ ప్రజల ప్రాణాలకే నేషనల్ హైవే పనిచేస్తుంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ వారి యొక్క అధి అధికార అధికారంలో వారి యొక్క పర్యవేక్షణలో ఈ పనులు జరిపించి ప్రజల చేర్యాల ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మరొకసారి నేను వేడుకుంటున్నాను.
రోడ్డు విస్తరణలో భాగంగా చేర్యాలలో జరుగుతున్నటువంటి ఈ నేషనల్ హైవే కార్యక్రమాలు ప్రజల ప్రాణ సంకటానికే వచ్చిందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నామంటే, ప్రధాన రహదారి గుండా వెళుతున్నటువంటి ఒక రోడ్డు విస్తరణ పనులు ఒకవైపుకు పూర్తి చేస్తూనే ఒకవైపు అసంపూర్తిగా నింపడమే కాకుండా రోడ్డును సగం తవ్వి సైడ్ బర్ములు లేకుండానే ఉంచడం వల్ల ఉదయం నుంచి ఈ రోజు, అనగా ఈ రోజు అంటే శుక్రవారం రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఈ రాత్రి టైం ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైం వరకు సుమారు పన్నెండు మంది ఆ సైడ్ రోడ్డు హైట్గా ఉండడం వల్ల టూ వీలర్స్ చాలా మంది ప్రయాణికులు ఇప్పటికీ పడిపోయిన సంఘటనలు మా కళ్ళ ముందే జరుగుతున్నాయి. కనీసం ఇక్కడ ఒక మార్క్ పెట్టడమో లేదా ఏదైనా గ్రిల్స్ పెట్టడమో లేకపోతే ఇక్కడ ఏదైనా హెచ్చరిక బోర్డు పెడితే ప్రయాణం చేసే టూ వీలర్స్ వాళ్ళు ప్రాణాపాల నుంచి కాపాడుకోగలుగుతారని ఈ విషయంలో రక్షణ శాఖగా పిలువబడుతున్న పోలీసు వాళ్ళు అయితేనేమి, రహదారి విస్తరణ పనులు నేషనల్ హైవే చేసే డిఈ గారు అయితేనేమి వెంటనే స్పందించి ప్రయాణికులకు ప్రమాదాలు రాకుండా కాపాడాలని ఈ సందర్భంగా సిటీ ఛానల్ ద్వారా మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ప్రజల ప్రాణాలు కాపాడండి. రోడ్డు విస్తరణ బాగు చేస్తున్నారనాలా, ప్రజలను బాధ పెడుతున్నారనాలో మీరే ఒక్కసారి ఇక్కడి సంఘటనా స్థలానికి వచ్చి చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఒక ప్రమాదాల వరుసల పరంపర చూస్తే గుర్జగుంటకు చెందిన వాళ్ళు, వీరన్నపేటకు చెందిన ఒక మహిళ కూడా ఆ బండి మించి పడి దెబ్బలు తగలడం కూడా జరిగింది. ఇంత ప్రమాదం జరుగుతున్నా కూడా పట్టించుకోకపోవడం ఏంటి అని ప్రజలందరూ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ దయచేసి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. ఈ రోడ్డు విస్తరణలో ఈ నిర్మాణం పనుల్లో భాగం జరుగుతుండగానే ఇటీవలనే గురిజగుంటకు చెందిన మహిళ కూడా చనిపోవడం జరిగింది. మరణాలు జరగడం, ప్రమాదాలు జరగడం ఇవన్నీ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. కానీ దీని నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే అధికారులు కానీ డీలు కానీ చూడట్లేదా? వాళ్ళ చెవులకు సోకట్లేదా? దయచేసి పట్టించుకుని ప్రజల ప్రాణాలు కాపాడాల్సిందిగా మీడియా ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.